హలో ఆల్, ఇప్పుడు చాలామందికి వచ్చేసి నైట్ వచ్చేసి ఎక్కువగా నిద్ర పట్టదండి. నిద్ర పట్టక సెల్ చూడడం అలా చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా బాదం పాలు అనేది రోజుకు ఒక గ్లాస్ నైట్ పడుకునే పోయే ముందు ఒక గ్లాస్ తాగారంటే ఇంకా అసలు సెల్ చూడాల్సిన అవసరం కూడా లేదండి. అలాగే నిద్ర అయితే వచ్చేస్తుంది. చాలామందికి నిద్రలేమితనం అనేది అదొక ఇబ్బంది అయితే పెడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అనేది చాలా యూజ్ అయితే అవుతుందండి. ఇది వచ్చేసి badam shake అండి. ఒక గ్లాస్ తాగితే చాలు, చాలా అంటే చాలా ఎనర్జీ వస్తుంది. ఇంకా వచ్చేసి నిద్ర కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. ఈ బాదం షేక్ను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను వచ్చేసి ఇక్కడ ఒక గ్లాస్ అయితే బాదం పాలను తయారు చేస్తున్నాను. వీటి కోసం ఒక 10-12 వరకు వచ్చేసి బాదంనైతే నైట్ నానబెట్టేసి ఆ బాదం పప్పుల మీద ఉండే పీల్ను తీసేసుకొని వాటిని మిక్సీ జార్లోకి వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇందులో కొన్ని పాలను వేసుకోవాలి. పాలు అనేవి కాచి చల్లార్చిన పాలైతే మంచిదండి. వీటిని పాలలోకి వేసుకున్న తర్వాత మంచిగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఈ బాదం పలుకుల్ని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలండి. అక్కడక్కడ చిన్న చిన్న పలుకులున్నా నో ప్రాబ్లం అండి. మనకు తాగేటప్పుడు తింటూ ఉంటే మంచిగానే ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువ అయితే ఉన్నాయండి పాలు అనేవి. ఆ పాలనైతే కడాయిలోకి వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్, అంటే మనం టేబుల్ స్పూన్ అంటే తెలుసు కదా, చిన్న స్పూన్ కాకుండా కొంచెం పెద్దగా ఉంటుంది. ఆ పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి షుగర్ అనేది. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి పాలను బాగా మరిగించుకోవాలండి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగించుకోవాలి ఈ పాలను. చూడండి, ఈ విధంగా వచ్చేసి మనకు పాలు అనేవి బాగా మరుగుతుంటే సైడ్స్కి మనకి కడాయికి సైడ్స్ వచ్చేసి కొంచెం మీగడలాగా అలా కడుతూ ఉంటుంది. ఆ మీగడను మనం పాలలోకి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి ఈ పాలు అనేవి. ఇంకొకటి ఈ పాలు అదే మనకు బాదం ఫ్లేవర్ అనేది కొంచెం మంచిగా కావాలి అంటే దీంట్లో నేను రోజ్ ఎసెన్స్ అనేది వేసానండి ఫ్లేవర్ కోసం వచ్చేసి. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఈ విధంగా మనకు పాలు అనేవి కొంచెం మరిగిన తర్వాత ఒక 3 నిమిషాలు మరిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బాదం పేస్ట్ అనేది, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. నెక్స్ట్ దీంట్లో కొంచెం మనకు కలర్ కోసం వచ్చేసి మీ ఇంట్లో సాఫ్రాన్ అదేనండి కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు కొన్ని రెక్కలను వేసుకోండి. నాకు కుంకుమ పువ్వు వచ్చేసి అవైలబుల్గా లేదు కాబట్టి కొంచెం బాదం పాలు అనేవి కొంచెం కలర్ఫుల్గా ఉంటేనే టేస్ట్ చూడ్డానికి మంచిగా అయితే ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. చూడండి, ఎల్లోయిష్గా ఉంటే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇప్పుడు ఈ పాలను బాగా మరిగించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు మరిగితే సరిపోతుందండి.
సైడ్స్ మొత్తం మనకి కడాయికి సైడ్స్ మొత్తం మనకు మీగడ అనేది అంటుకుంటూ ఉంటుంది. ఆ మీగడను మనం పాలల్లోకి కలుపుకుంటూ ఈ పాలను బాగా మరిగించుకోవాలి. 5-6 నిమిషాల వరకు మరిగిస్తే సరిపోతుందండి. ఈ విధంగా బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. పాలు అనేవి చాలా చిక్కగా అయ్యాయి. ఇప్పుడు నేను ఈ పాలను వేరొక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. మీరు నైట్ పూట వేడి వేడిగా తాగాలి అంటే ఈ విధంగానే గ్లాస్లో వేసుకొని తాగితే సరిపోతుంది. లేదు చాలామంది వచ్చేసి బాదం పాలు అనేవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తాగుతూ ఉంటారండి. చల్లగా తాగినా ఇంకా బాగుంటుంది. నేను వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఇప్పుడు ఈ విధంగా బౌల్లోకి వేసుకొని కొన్ని బాదం చిన్న చిన్న పలుకులుగా కట్ చేసేసుకొని అవి పైన అయితే కొంచెం స్ప్రింకిల్ చేసేసానండి. ఇప్పుడు ఈ బాదం పాలను కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన 1 అవర్ తర్వాత బాదం పాలు పైన లేయర్ అనేది థిక్గా అయితే వచ్చిందండి. ఆ థిక్ లేయర్ని మనం మళ్ళీ మనం పాలలోకి ఈ విధంగా కలుపుకుంటే, స్పూన్తో కలుపుకున్నాం అనుకోండి, బాదం పాలు అనేవి చిక్కగా అయితే అయిపోతాయండి. ఇప్పుడు మనము గ్లాస్లో వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మనం ఎటువంటి కస్టర్డ్ పౌడర్ అనేది యాడ్ చేసుకోకుండా చిక్కటి బాదం పాలను ఇంట్లోనే తయారు చేసేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. Bye.